హౌస్‌లో అందరితో ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు ఏ పాయింట్‌ని తీయాలో ఏంటో ఒక క్లారిటీగా ఒక మైండ్ సెట్‌తో ఆడుతున్న నైనిక వాళ్ళ మదర్ ఈరోజు మనతో ఉన్నారు.
ఆ హౌస్ మేట్స్ ఏమో ఇమ్మెచ్యూర్ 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 అనడం, కొంచెం ఐదుగురు మాట్లాడుతుంటే హా ఎస్ ఎస్ ఇది మీరు మాట్లాడుతుంది రైటు అని అగ్రి చేసిన వాళ్ళు వీకా?
యష్మి.
వేస్ట్. నేను I'm the best, everyone is waste. ఏదో పెద్ద జ్ఞానదేవతలాగా మాట్లాడుతుంది. ఏ టాస్క్ అయినా టాస్క్కి వెళ్తే టాస్క్ ఓడిపోతుంది, కానీ బయటకు వచ్చి అరడానికి పనికొస్తుంది.
తన గేమ్‌లోని అరే! తిను ఇలా చేయకుండా ఉండి ఇలా గేమ్ ఆడితే బాగుండని అనిపించింది.
ఒకవేళ నువ్వు నిఖిల్కి అంత ఓన్గా బ్రదర్గా భావిస్తుంటే అక్కడే ఉండిపోవాల్సింది కదా. వాళ్ళు కూడా వెనక బ్యాక్ బిచింగ్ చేసుకుంటున్నారు. విష్ణుప్రియ మాటలు అన్నీ అర్థమవుతుంది అనమాట.
ఫాదర్‌ని నేనే పంపించేసా. ఎందుకు తను ఆ స్టాండ్ తీసుకోవడం జరిగింది? అసలు ఏమన్నా సిట్యుయేషన్ ఉందా అది?
డాడీ ఉండేవారు కాదు, ప్లస్ ఎప్పుడో వచ్చినా గొడవలు పెట్టుకుండేవారు. ఆ రోజు చాలా పెద్ద గొడవ అయ్యిందనమాట, చాలా కొట్టారు. మా ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది. మా మమ్మీ కొట్టేసిన, మా డాడీ ప్లీజ్ రారా అని.
డాన్స్ షో టైమ్‌లో లవ్ ట్రాక్ అని గాని, లేకపోతే ఇది అయితున్నప్పుడు వై మీరు ఎందుకు ఎంకరేజ్ చేశారు తనని?
It's better కదా, నా ఎదురుగే తప్పు చేసినా నా ఎదురుగే చెయ్యు, నేను చెంప దెబ్బలు పెడతాను, ఎక్కడ ఆపాలో ఆపుతాను.
అలా డాన్స్‌లో గ్రోత్ అయ్యి వచ్చారు. తిను డాన్స్‌ని ఆపేసి యాక్టింగ్ ఫీల్డ్‌లోకి రావడానికి రీజన్?
ఆఫర్స్ వచ్చాయంటే గణేష్ మాస్టర్ పిలిచారు, జానీ మాస్టర్ పిలిచారు. జానీ మాస్టర్కి వద్దు అని శశి మాస్టరే చెప్పారనమాట, అక్కడికి వెళ్ళొద్దు.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ Bigg Boss season 8 అందరూ చూస్తున్నారు అనుకుంటా. మన దగ్గర ఉన్న గెస్ట్ హౌస్‌లో చాలా స్ట్రాంగ్‌గా టాస్క్‌లు ఆడి, హౌస్‌లో అందరితో ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు ఏ పాయింట్‌ని తీయాలో ఏంటో ఒక క్లారిటీగా ఒక మైండ్ సెట్‌తో ఆడుతున్న నైనిక వాళ్ళ మదర్ ఈరోజు మనతో ఉన్నారు. తనతో మాట్లాడి, వాళ్ళ మదర్‌తో మాట్లాడి అసలు నైనిక ఏంటి, తన మైండ్ సెట్ ఏంటి, తను ఎలా ఉంటుంది, ఇప్పుడు హౌస్‌లో ఎలా ఉంది, బయట ఎలా ఉండేది, డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా అనే క్లారిటీ మీద నైనిక గురించి తెలుసుకోవడానికి వాళ్ళ మదర్ దగ్గరికి ఈరోజు వచ్చేసాం. వాళ్ళ మదర్‌తో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో,
బాగున్నారా? హౌస్‌లో లైక్ ఎలా అంటే బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు ముందు రోజు నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది నైనికని. లైక్ నాకు అసలు నైనిక బిగ్ బాస్ వెళ్తుందని కూడా తెలియదు నాకు. జస్ట్ నేను ఇంటర్వ్యూ చేసేసాను. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నాకు చెప్పింది టాపిక్
రివీల్ చేయకండి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది కదా!
యాహ్! నాకు చెప్పలేదు.
అంతగా.
ఓకే. అవునా? Yeah! Great. All the best అని చెప్పేసి అవన్నీ జరిగాం. లైక్ నైనికని లోపలికి
మీ దగ్గరికి అక్కడ ఇంటర్వ్యూ అక్కడి నుంచి కలిసి స్టార్ మా ఆఫీస్ నుంచి మీ దగ్గర డైరెక్ట్‌గా వచ్చింది.
కలిసి యాహ్! మా దగ్గరికి వచ్చారు. డైరెక్ట్‌గా మా దగ్గరికి.
నేను అదే స్ట్రిక్ట్‌లీ చెప్పా. అక్కడ అస్సలు పుసుకుమని చెప్పేవద్దు.
ఆ! ఆ!
వాళ్ళ క్లూస్ అండ్ ఉంటాయి కదా!
అవును. ఉంటాయి.
క్లాజ్ అవన్నీ మళ్ళీ మనం ముందు నుంచి పట్టించుకుంటే మంచిది అని.
ఉంటాయి. యాహ్! హ్మ్. హ్మ్. యాహ్! నైనికని నేను చూసాను కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని చూడంగానే సేమ్ నైనికని చూసినట్టు
<laughs> ఉంటారు కదండీ.
ఎవరన్నా అన్నారా?
ఆ! చాలా మంది అంటారు.
అంటూ ఉంటారా? సేమ్ సేమ్ అసలు. ఏవండి ఎలా ఉంది గేమ్ బిగ్ బాస్‌లో ఆడుతుంది? ఫస్ట్ వీక్ నుంచి చూసుంటారు. ఎలా అనిపిస్తుంది మీకు?
మీరేమో మంచి మైండ్ సెట్‌తో ఆడుతుంది అంటున్నారు. అక్కడ బిగ్ బాస్ హౌస్‌లో అంటే ఇమ్మెచ్యూర్ ట్యాగ్ ఇచ్చేస్తున్నారనమాట.
ఆ! ఆ!
వీక్, ఇమ్మెచ్యూర్ అని.
హ్మ్.
బయటని నా వరకు అయితే ఇప్పటి వరకు నేను ఎంత రివ్యూస్ నార్మల్ పబ్లిక్‌తో నేను నార్మల్‌గా అడుగుతున్నాను.
హ్మ్.
అంటే యాస్ ఎ నైనికా మదర్ కూడా కాదు. వాళ్ళకి తెలియదు నేను నైనికా మదర్ అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళకి అడుగుతుంటే లేదు అమ్మాయి చాలా బాగా ఆడుతుంది అని.
హ్మ్. హ్మ్.
ఆ హౌస్ మేట్స్ ఏమో ఇమ్మెచ్యూర్, ఇమ్మెచ్యూర్, ఇమ్మెచ్యూర్ అనడం కొంచెం నాకు అంటే బాధ అనిపిస్తుంది.
బాధేస్తుంది. కాదు ఇప్పుడు మీరు ఒక యాస్ ఎ మదర్‌గా ఒక మన పిల్లల్ని ఎవరైనా వేలు పెట్టి చూపించడం గాని, లేకపోతే ఏదైనా మాట్లాడడం గాని, ఎవరైనా ఏదైనా అంటే మన పిల్లలు ఏడుస్తుంటే మనకొక <smacks lips> బాధ అనేది అనిపిస్తుంటది.
బాధ అనిపిస్తది.
ఈ హౌస్‌లో ఇక్కడ అంతమంది ఓ 10 మంది దాకా 5 మంది అలా నైనికని ఏమైనా అంటుంటే మీకేమనిపిస్తుందండి?
చాలా బాధ అనిపిస్తుంటది అనమాట. లైక్ యష్మి చాలా వీక్ ఉండు రావడం లేదు.
మీకు ఆ! సోనియా.
సోనియా అయితే పదే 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 వీక్ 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 ట్యాగ్ ఇచ్చేసుకొని వెళ్ళిపోయింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు బజ్లో కూడా వీక్ అని చెప్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
So I don't know అంటే ఎలా ఆడితే అంటే ఐదుగురు మాట్లాడుతుంటే హా ఎస్ ఎస్ ఇది మీరు మాట్లాడుతుంది రైటు అని అగ్రి చేసిన వాళ్ళు వీకా స్ట్రాంగ్గా నాకే అర్థం అవడం లేదనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీకేమైనా అనిపించిందా తన గేమ్‌లోని అరే! తిను ఇలా చేయకుండా ఉండి ఇలా గేమ్ ఆడితే బాగుండని అనిపించిందా? మీకుందా? ఏదైనా సిట్యుయేషన్ వచ్చిందా?
ఇప్పుడు సీతా క్లాన్కి వెళ్ళింది, నిఖిల్కి సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒకవేళ నువ్వు నిఖిల్కి అంత ఓన్గా బ్రదర్గా భావిస్తుంటే అక్కడే ఉండిపోవాల్సింది కదా.
హ్మ్.
ఇక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా వెనక బ్యాక్ బిచింగ్ చేసుకుంటున్నారు.
బ్యాక్ బెంచింగ్.
విష్ణుప్రియ మాటలు అన్నీ అర్థమవుతుంది అనమాట, తనకి నచ్చడం లేదు అని.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అదే ఇటే ఉంటే బాగుండు అని.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్షిప్ బ్రదర్ మధ్యన అంటే తను చాలా తికమకలు ఆడిపోతుంది.
నలిగిపోతుంది. యాహ్! తెలుగు ప్రాబ్లమ్ ఎక్కడి నుంచి ప్రాపర్ మీరు? నైనికకి తెలుగు ప్రాబ్లమ్ ఉంది.
మాది వైజాగే, బట్ నేను కూడా పుట్టి పెరిగింది ఒడిస్సాలోనే, తను కూడా పుట్టి పెరిగింది ఒడిస్సాలోనే అనమాట.
మీ హ్మ్. అచ్చచ్చచ్చ!
ఇది మా ఇంటి అంటే సిచ్యువేషన్కి మేము హిందీలో మాట్లాడుకుంటాం ఇంట్లో, సో అలాగ అలవాటు అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఇబ్బందొస్తుంది కదా తనకి లోపల.
ఇప్పుడు తనకి
దీనివల్ల ఎఫెక్ట్ అయ్యేది ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? మీకనిపిస్తుందా?
కొంచెం నాకు అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ నైనిక వెళ్ళే ముందు నాకు చెప్పారు, మా మదర్‌కి 'బిగ్ బాస్' అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
నేను 'బిగ్ బాస్'కి వెళ్తున్నానంటే one of the main reason మా మదర్ అని చెప్పి చెప్పడం జరిగింది.
మమ్మీ.
మీకు 'బిగ్ బాస్' అంటే ఎందుకు అంత ఇష్టం? అసలు ఎందుకు 'బిగ్ బాస్' అంటే అంత ఇష్టం? మీ పాపను ఎందుకు అక్కడ చూడాలని ఉన్నది?
అంటే ఫేమ్ గేమ్ కదా!
ఫేమ్.
ఎంతైనాని అల్టిమేట్‌లీ తను అంటే స్క్రీన్‌లో ఉండాలా, నేను చూడాలా. అది నాకెప్పుడు అనమాట. ప్రతి ఏ ప్లాట్‌ఫార్మ్‌లో ఉన్నా తను చెప్తుంటదనమాట.
హ్మ్.
నాకు అదో ఆనందం అనమాట. తనకి స్క్రీన్‌లో చూడడము.
తన స్క్రీన్. ఆ!
ప్లస్ ఫేమ్ కూడా వస్తది. ఇప్పుడు 'ఢీ' చేసాక ఇంత ఫేమ్, ఇంకా ఫేమ్ దిల్ మాంగే మోర్ కదా!
తనకి ఆల్రెడీ ఫేమ్ ఉంది కదా! ఓకే. ఆ! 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 ఇంకా ఎక్కువ ఫేమ్ కోసం.
అలా అనమాట. యెస్. ఫేమ్, కెరియర్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ఆపర్చునిటీస్ వస్తాయని.
బ్రాండ్‌గా అంటే వెరిఫై అయిపోతది అకౌంటు.
హ్మ్. హ్మ్.
ఒక వస్తది, అంటే ఒక బ్రాండ్ నేమ్‌గా తను చేంజ్ అవ్వచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
అల్టిమేట్‌లీ కెరీర్ ఇంపార్టెంట్ కదా!
హ్మ్. తను ఒక పాయింట్ మాట్లాడడం జరిగింది. అమ్మాయిలకి వాల్యూ గురించి ఇవ్వాలి, వాల్యూ ఇవ్వాలి అదని ఎమోషనల్ అవ్వడం జరిగింది. మిమ్మల్ని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. ఎందుకు అంత ఎమోషనల్ అయింది? అమ్మాయిలకి వాల్యూ ఇవ్వాలి, అమ్మాయిలకి వాల్యూ ఇవ్వాలని. ఆ పాయింట్ ఏంటి నాకు అర్థం కాలేదు.
యాక్చువల్లీ తన సిట్యుయేషన్స్ అన్నీ చూసింది కదా లైఫ్‌లో.
లైక్ ఏమైనా అంత ఎమోషనల్? హ్మ్.
అంటే as a being a girl తనకి ఎంత అంటే చాలా కష్టం మేము చూసామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక ఫీమేల్‌గా నేనవ్వని, తను అవ్వని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది ఉన్నదన్నమాట. కి మన ఆడపిల్లల పవర్ చూపించుకోవాలా, వాళ్ళ వాయిస్ వినిపించాలా అని.
హ్మ్. హ్మ్.
అందుకే తన బాగా అంటే ఇంటూ గర్ల్స్, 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 ఆ గర్ల్ వాళ్ళ థింగ్, గర్ల్ పవర్.
ఆ! ఎక్కువ లైక్ ఫాదర్ లైక్ నేను అది ఈ పాయింట్ నాకు బయట ప్రెజెంట్ ఉన్నదని లైక్ తను కూడా చెప్పడం జరిగిందనుకోండి కొన్ని ఇంటర్వ్యూస్‌లో. ఫాదర్‌ని నేనే పంపించేసా. నేనే ఎందుకు తను ఆ స్టాండ్ తీసుకోవడం జరిగింది? అసలు ఏమన్నా సిట్యుయేషన్ ఉందా? సిట్యుయేషన్ ఏమన్నా వచ్చిందా?
అంటే డ్యాడీ ఉండేవారు కాదు. ప్లస్ ఎప్పుడో వచ్చినా గొడవలు పెట్టుకుండేవారు.
హ్మ్.
సో, అది అంటే మమ్మీ ఇలాగ పనిచేస్తూ మళ్ళీ డ్యాడీ వస్తే డ్యాడీ తిట్లు వింటూ అలాగ అది అంటే తన బ్రెయిన్‌లో ఉండిపోయిందనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో, అందుకే అది చూసింది. ఆ! ఇంకా సెట్ అవ్వదు. యాక్చువల్లీ మేము లాస్ట్ ఒక లాస్ట్ ట్రై చేద్దాము.
హ్మ్.
అంటే కూతురు కోసమైనా కలిసి ఉండడానికి ట్రై చేద్దామని ఒక లాస్ట్ టైమ్ ఒక ఛాన్స్ ఇచ్చుకున్నాం అనమాట.
హ్మ్.
బట్ అది వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్.
దాని తర్వాతేమో తనే అన్నమాట. ఆ రోజు చాలా పెద్ద గొడవ అయ్యిందనమాట.
హ్మ్. హ్మ్.
చాలా కొట్టారు.
హ్మ్.
మా ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
తను ఎళ్లి పిలుసుకొని వచ్చిందనమాట.
ఆ! తనే ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చిందంటను.
తనే ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చి మా మమ్మీ కొట్టేస్తున్నా మా డ్యాడీ ప్లీజ్ రారా అని.
హ్మ్.
ఆ రోజు అన్నదనమాట కోపం మీద.
ఈ ఈ ట్రామాలో తను ఈ ట్రామాలోనే ఉండిపోయింది కదా!
చిన్నదే అప్పుడు 9, 10 ఇయర్స్. ఆ! అప్పటి నుంచి కొంచెం మేల్ అంటే
అవును. యాహ్! నేనది విన్నా. ఒక మెయిల్ అంటే ఓన్లీ ట్రస్ట్ ఇష్యూస్.
ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయన్నమాట.
యాహ్! ఇదే దీని మీద తనకి బ్రేకప్ గూడా జరిగిందని చెప్పి అన్నారు.
హ్మ్.
అందులో మీరు గూడా మీకు గూడా తెలుసు. మీరు గూడా అయితే ఈ బ్రేకప్ లైక్ డాన్స్ షో టైమ్‌లో ఈ లవ్‌ని లవ్ ట్రాక్ అని గాని, లేకపోతే ఇది అయితున్నప్పుడు వై మీరు ఎందుకు ఎంకరేజ్ చేశారు తనని? అంటే డాన్స్ మీద కాన్సంట్రేషన్ చేయొచ్చు కదా!
ఎంకరేజ్‌మెంట్ అదే.
వై ఇదన్నీ అని.
బట్ అప్పటికి బాగానే డాన్స్ చేస్తుంది కదా!
డాన్స్ చేసింది. యాహ్! కానీ ఇవన్నీ ఎందుకు సైడ్ ఇవన్నీ అని చెప్పలేదా మీరు?
మనం చెప్పినా ఏది అవుతుందో అది అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన కంట్రోల్లో లేదు.
హ్మ్.
మరీ పట్టి బంధించి చేయొద్దు అని it's a stage అనమాట.
హ్మ్. హ్మ్.
అన్నీ ట్రై చేయాలా, ఆ తర్వాత జ్ఞానోదయం వస్తుంది అనమాట, ఎక్స్పీరియన్స్ అనమాట, Life experience.
తనకి తనే ఎక్స్‌పీరియన్స్ అయిపోను. యాహ్! హ్మ్.
నేను ఆపి ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు అంటే చూడండి, దాచైనా ఎదురుగైనా చేస్తున్నారు అందరూని.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఒప్పుకుంటాం, కొంతమంది కనిపిస్తే కొంతమంది దాచుకొని చేస్తారు.
యాహ్! దాచుకుంటు. హ్మ్.
It's better కదా, నా ఎదురుగే తప్పు చేసినా నా ఎదురుగే చెయ్యు, నేను చెంపదెబ్బలు పెడతాను, ఎక్కడ ఆపాలో ఆపుతాను, ఎక్కడ ఎంకరేజ్ చేయాలో అక్కడ చేస్తాను.
చెప్పారా రీజన్? బ్రేకప్ రీజన్ చెప్పిందా మీకు? ఏంటి? ఏంటి?
అందరికీ తెలిసిందే కదా.
కాదు, మీరు మాట్లాడడం, మీరు ఇన్వాల్వ్‌మెంట్ మీరేం చేయలేదు. మీ డిసిషన్ మీదని మీరు వదిలేసారా?
ఆబ్వియస్లీ.
యాహ్! సెలూన్ ప్లాన్ మీ గురించి మీకు స్టాండ్ తీసుకోవడం కోసం, మా మమ్మీకి వర్క్ కావాలి కోసం అని చెప్పి సెలూన్ ప్లాన్ చేశారు. యాక్చువల్‌గా కొంతమందికే తెలుసు సెలూన్ ఇదని. లైక్ ఏంటి సెలూన్ పెట్టడానికి రీజన్? చాలా బిజినెసెస్ ఉన్నాయి. Why salon?
నేను యాజ్ ఏ అంటే నేను 25-30 ఇయర్స్ అనొచ్చు. నేను నా కాలేజ్ టైంలో నేర్చుకున్నాను సరదాగా అనమాట సెలూన్ పని, పార్లర్.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ చిన్నదే మా జార్సుగూడ, అంటే మాదాపూర్లో ఎంత పెద్దదో ఆ జార్సుగూడ మొత్తం అంత పెద్దది అనమాట, అంతే చిన్న సిటీ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేర్చుకున్న చిన్న సెలూన్ నడిపే తనకి పెంచి పెద్ద చేశాను అన్నమాట అంతా.
హ్మ్. హ్మ్.
సో ఆ ప్రొఫెషన్లో ఉంటుంటే మళ్ళీ వేరే ప్రొఫెషన్కి ఎందుకు, ఇక్కడికి వచ్చి అంటే ఇలా తిరుగుతూ తిరుగుతూ నాకు ఎందుకో అనిపించింది అనమాట, యూనిసెక్స్ సెలూన్ అయితే బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్.
తర్వాత దట్టు మేము కొత్తగా వచ్చాం హైదరాబాద్కి, ముక్కు ముఖం ఎవ్వరికీ తెలియదు, హైదరాబాద్ సంగతే తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫ్రాంచైజీ తీసుకున్నాం అనమాట.
హ్మ్.
అలాగా
హైదరాబాద్ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్?
తన కెరియర్ అప్పుడే యాక్చువల్లీ ఢీ నుంచే తనకి కొంచెం కొంచెం ఆఫర్స్ వచ్చాయి.
తన కెరీర్ హైదరాబాద్. హ్మ్.
అప్పుడు స్టార్ మాలో సీరియల్స్ కూడా వచ్చాయి. కానీ తను చిన్నదై 19 ఇయర్స్ అప్పుడు, ఏంటి సీరియల్స్ చేస్తావు ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో సీరియల్స్ చేస్తే ఉండిపోతాం వద్దు అని అనమాట.
హ్మ్. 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 యాహ్! ఇప్పుడు సెలూన్ నడుస్తుంది కదా! నైనిక హౌస్‌లోకి వెళ్ళాక వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ వస్తున్నారా?
ఇప్పుడు వస్తున్నారు.
ఏమంటుంటారు నార్మల్‌గా మీరు వింటుంటే మీకేమనిపిస్తూ ఉంటది?
మా ఎదురుగా మండి ఉంది ఒకటి.
ఓకే.
అంటే సెలూన్కి అంటే ఆబ్వియస్లీ కదా అందరూ రారు సెలూన్కి.
యాహ్! యాహ్! హ్మ్. ఆ! ఆ!
సో మండికి వచ్చి నాకు చూస్తారు రిసెప్షన్లో, అరే నైనిక మమ్మీ గుసగుసు గుసగుసు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఆంటీ ఒక చూస్తున్నాం ఆంటీ బాగా ఆడుతుందండి.
హ్మ్.
ఎస్పెషలీ ఆడపిల్లలు చాలా తనకి అంటే ఇష్టపడతారు అనమాట.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు నాకు చెప్పింది కూడా ఆడపిల్లలే, ఆంటీ చాలా బాగా ఆడుతుంది, మీరు ఎందుకు టెన్షన్ తీసుకున్నారు, తను రాదు బయటికి అని.
హ్మ్. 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 హ్మ్.
అలా నాకు అంటే
ఇండిపెండెంట్ అదే కాకుండా లైక్ థర్డ్ వీక్‌లోనే భయపడ్డారు. యాక్చువల్లీ నైనిక బయటకొచ్చేస్తదని భయపడ్డారు.
చాలా.
మీరు కూడా చాలా ఇబ్బంది పడ్డారని నేను విన్నాను. ఏంటది? ఎందుకు అంత భయమేసింది మీకు?
చెప్పనా?
హ్మ్.
True reason is Adireddy review. ఆ రోజు నేను ఎందుకు చూసానో, ఎందుకు ఇంత ఓవర్ థింక్ అయ్యానో అనమాట.
హ్మ్.
తను 99.9% నైనికా వెళ్తాది అని చెప్పారనమాట.
హ్మ్.
అది నా బ్రెయిన్‌లో పట్టుకుందనమాట.
ఈ రివ్యూస్ చూస్తుంటారా మీరు?
My bad luck చూస్తుంటాను.
ఏమనిపిస్తది మీకు ఈ రివ్యూస్ చూస్తుంటే?
అదే ఎందుకు చూస్తానో తెలియదు కానీ చూస్తాను.
కాదు, రివ్యూస్ చూస్తారు కదా! లైక్ మీరు మీ మైండ్ మ్యానిపులేట్ లైక్ జనాల మైండ్ మ్యానిపులేట్ అయ్యేటట్టు ఉందా మీకు అనిపించిందా?
ఆ! అవుతాది యాక్చువల్లీ అది. ఆ! ఓహ్! నిజమా? ఇలాగ నేను చూసిన పాయింట్ ఆఫ్ వ్యూ ఇది కదా!
హ్మ్.
ఇతను ఎందుకు ఇలా చెప్తున్నారా అని అలాగా ఆలోచన చాలా.
ఓవర్ థింకింగ్ చేస్తాం. స్ట్రెస్ ఎక్కువ అవుతుందా? మీరు ఏడవడం గాని ఎప్పుడైనా ఏడ్చారా?
ఆ రోజు నేను పడిపోయాను బీపీ లో అయ్యి అనమాట.
హ్మ్. హ్మ్. బీపీ హై.
ఇక్కడే బాత్రూమ్‌లో పడిపోయి ఇప్పుడు కూడా నేను బ్యాక్ తగిలింది.
అయ్యో!
కొంచెం స్వెల్లింగ్ కూడా ఉంది.
హ్మ్. ఫుడ్ పంపించడం గాని హౌస్ నుంచి టీమ్ నుంచి ఏమవుతుంది?
ఈ వీక్ పంపించాల ఫుడ్.
మీరు పంపిస్తున్నారా? ఫుడ్ పంపిస్తున్నారా?
పంపించమన్నారు.
ఆహా! ఫేవరెట్ ఫుడ్ ఏంటి తనది?
<chuckles> ఉప్మా పంపిస్తున్నాను. ఉప్మా తనకి చాలా ఇష్టం అన్నమాట.
ఓకే.
ఉప్మా, టమాటో బాయిల్ చేసి పచ్చడి చేస్తామనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొబ్బరి పచ్చడి తనే కొబ్బరి పచ్చడి తినాలి, తినాలి అని అంటుందన్నమాట.
అంటుంది. చేసి పంపిస్తున్నారా?
సో, అవి పంపిస్తున్నాను.
తను మామూలుగా మీరు తన ఇండస్ట్రీలోని ఏ పొజిషన్‌లో సెట్ చేయాలని అనుకుంటున్నారు? లైక్ ఇంకా అదే కాకుండా తను మంచి డాన్సర్. సడెన్‌గా గ్యాప్ ఎందుకొచ్చింది?
గ్యాప్ అంటే చూడండి, ఇప్పటి వరకు నేను నా ప్రెషర్ వల్ల తనకి ముందుకంటే ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి. ఇప్పుడు తను 23 ఇయర్స్.
హ్మ్.
తనకి ఓన్ ఒక ఉంది, ఒక ప్లాన్ ఉంది, ఒక కెరియర్ కోసం ఇది నేను చెయ్యాలి.
ఒక మైండ్, ఒక ప్లాన్. హ్మ్.
తనకి ఆపర్చునిటీ ఇవ్వాలి కదా!
హ్మ్. హ్మ్.
తనేమో యాక్టింగ్‌లో కొంచెం 2 ఇయర్స్ నేను చూస్తాను మమ్మీ అన్నది.
హ్మ్. హ్మ్. ఇదే కాకుండా కొన్ని ఆపర్చునిటీస్ లైక్ ఎలా అంటే ఇండస్ట్రీ పరంగా ఒక అమ్మాయిని నార్మల్‌గా ఇండస్ట్రీకి పంపించాలంటే పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటారు. సినిమాలని గాని, వీటిలకి గాని. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తను కొన్ని ఫేస్ చేసిందని నేను విన్నాను. మీకేమనిపించింది ఆ టైంలో? మీరేమంటారు? వద్దులే మనకెందుకని అన్నారా? మేడం ఎక్కడికెళ్ళిపోయారు? ఏదో ఏం ఆలోచిస్తున్నారు?
<chuckles> అలాగ ఆలోచిస్తుంటాను నేనేంటో.
ఏం ఆలోచిస్తున్నారు?
సడెన్‌లీ ఒక్కొక్క థాట్స్ వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇప్పుడైతే లిటరల్లీ వీళ్ళు అంటున్నారు, మ్యామ్ మీకేమవుతుంది మ్యామ్, ఇంత ఆలోచించొద్దు మ్యామ్ అని. ఈ వీక్ అయితే లిటరల్లీ నేను వదిలేసా. అంతే. ఉంటే ఉన్నది, లేకపోతే ఇంకా ఇంకా స్ట్రెస్ తీసుకో.
లైక్ చిల్. ఎన్ని వీక్స్ ఉంటదనుకుంటున్నారు?
నేనేమీ అనుకోలేదు.
అనుకున్నా.
మేమేమీ అనుకోలేదు.
తన గేమ్ చూసి మీకు ఒక ఐడియా ఉంటదా?
ఆ! వెళ్ళి ఆడుకో ఆడు అన్నాను.
హ్మ్. తన మధ్యలో వచ్చినా మీరు ఏం ఫీల్ అవ్వడం అలాంటిది ఏమి ఉండదు.
మరి ఏం చేయగలం?
<chuckles> ఓకే.
మన చేతుల్లో లేదు కదా!
స్టిల్ ఇప్పుడు ఒకవేళ లవ్ మ్యారేజ్ అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా దాన్ని?
ఆ!
నేను ఇందాక అదే ఒక క్వెషన్ అడగడం జరిగింది. లైక్ ఇండస్ట్రీలోనే ఇలాంటి సిట్యుయేషన్స్ వస్తాయి. మీరు యాక్టర్‌గా కొంచెం సెట్ కారు అని చెప్పి ఇలాంటివి టాక్స్ వస్తుంటాయి. ఏమనిపిస్తది మీకు? మీరు ఏమంటారు?
ట్రై చేయడం పని, అది ఎక్కడ క్లిక్ అవుతుందో తెలియదు.
హ్మ్.
అదే డాన్సర్గా కూడా ముందు ముందు అనిపించలేదు మేము అంటే ఇంత వరకు వస్తుంది అని, బట్ వచ్చింది కదా.
హ్మ్. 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 అవును. అవును. ఫస్ట్ నుంచి డాన్సరా తిను? ఫస్ట్ నుంచి డాన్స్.
స్టార్టింగ్
మీరే ఎంకరేజ్ చేసారా? తిను ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీలో తనని ఉంచాలని చెప్పి మీరే ఇది చేశారు.
కల్చరల్ కాదు, డాన్స్ చేయాలనే అనమాట.
సారీ. డాన్సే. Only dance.
అది బై మిస్టేకన్లీ రాలేదన్నమాట, ప్లానింగ్.
హ్మ్. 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 కొరియోగ్రాఫర్ ఎందుకు అవ్వలేదండి? లైక్ ఈ టైంలో తనున్న టీమ్‌లో అంటే ఆ డాన్స్‌లో చాలా మంది కొరియోగ్రాఫర్స్ అవుతున్నారు. లేకపోతే వేరే అలా డాన్స్‌లో గ్రోత్ అయ్యి వచ్చారు. తిను డాన్స్‌ని ఆపేసి యాక్టింగ్ ఫీల్డ్‌లోకి రావడానికి రీజన్?
కొరియోగ్రాఫర్కి డాన్సర్కి చాలా తేడా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదే కొరియోగ్రాఫర్గా ఆలోచించిన వాళ్ళు మంచి డాన్సర్ అవ్వలేరు, మంచి dancer can't become a choreographer.
హ్మ్. హ్మ్.
తను చేయగలరు, బట్ it's choice అనమాట, మన బ్రెయిన్ ఎలాగా. అందులో దట్టు తను వెస్టర్న్ నేర్చుకొని వచ్చింది, ఇక్కడ మా స్టైల్.
అవును. అవును. ఆ! సడెన్‌గా ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఇన్‌స్టాలో బాగా కనిపించడం, ఇన్‌స్టాలో ఇది అవ్వడం వల్ల, అరే! ఎందుకు నైనిక అంత మంచి ఫేమ్ ఉంది కదా! వై నైనిక ఇలా ఇన్‌స్టాలో ఉండిపోయారు? ఇంకా గ్రోత్ చేసుకోవచ్చు కదా!
ఆఫర్స్ వచ్చాయంటే గణేష్ మాస్టర్ పిలిచారు, జానీ మాస్టర్ పిలిచారు.
హ్మ్. హ్మ్.
జానీ మాస్టర్కి వద్దు అని శశి మాస్టరే చెప్పారనమాట, అక్కడికి వెళ్ళొద్దు అని.
ఆ! హ్మ్.
సో అది అప్పటికి అయినా తనకి అంటే అసిస్టెంట్గా వెళ్ళడం శశి మాస్టర్ ఎన్నిసార్లు అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అందులో అదే ఒక పర్ డే 4000 వస్తుంది అనమాట.
హ్మ్.
ఎన్ని రోజులు వెళ్ళాలి, మళ్ళీ ఎన్ని అవర్స్ వాళ్ళు అక్కడ పనిచేయాలో తెలియదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కూడా చూస్ చేసుకుంది అనమాట.
ఓకే. ఓకే. మొత్తం
ఇప్పుడు నీ పెద్ద పెద్ద ఇప్పుడు పుష్ప 2 సామి సాంగ్కి వెళ్ళింది, తన మీదే కొరియోగ్రఫీ చేశారనమాట.
ఆ! ఓకే.
అలా కూడా అంటే వెళ్తుంటది, ఇట్స్ డిపెండ్కి ఎవరు పిలుస్తున్నారు అని.
ప్రౌడ్ మూమెంట్ ఏంటి మేడం మీ నైనికాలో?
DID 6 selection, D selection మా కోసం అన్ఎక్స్పెక్టెడ్ అనమాట.
హ్మ్.
నాకు ఇది this to Bigg Boss just 1 month 2 months before మేము మాట్లాడు బిగ్ బాస్ వస్తే ఆ రోజు సడన్గా కాల్ వచ్చింది తనకి, మమ్మీ మీకు ఒక గుడ్ న్యూస్, మీరు ఇంటికి రండి అప్పుడే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇంటికి రాగానే మమ్మీ నువ్వేమనుకుంటావు మమ్మీ, ఇలాగేంటి నువ్వు అనుకుంటావు అక్కడే వచ్చేస్తుంది నాకు బిగ్ బాస్ నుంచి హే అబద్ధం మాట, నీకెందుకు పిలుస్తారు వాళ్ళు అన్నాను నేను ముందు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మమ్మీ నువ్వేమనుకుంటున్నావు, నాకు పిల్లరా అని లిటరల్ ఇదే మేము డిస్కస్ చేసాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది చూడు చూపించింది అనమాట, చూడండి మమ్మీ పేరు అతంది Raghu sir Bigg Boss Star Maa ఆఫీస్కి వెళ్ళాలి.
హ్మ్.
నిజమా నిజమా అంటే నాకు అది డైజెస్ట్ చేయడానికి చాలా టైం పట్టింది అనమాట.
ఆ!
నేను నాకే తీసుకొని వెళ్ళేది ఆడిషన్, కైండ్ ఆడిషన్ అనుకోవచ్చు అనమాట.
హ్మ్. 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 ఆఫీస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీస్కి వెళ్ళి అప్పుడు నాకు అదే నిజం అనిపించింది, నిజమే పిలిచారు వీళ్ళు అని.
రాను రాను బిగ్ బాస్‌లో విషయంలోకెళ్తే, బిగ్ బాస్ లోపలికెళ్తే రాను రాను మణికంఠకి అటాచ్ అవుతుంది. మణికంఠతో కొంచెం క్లోజ్ అవ్వడం, మణికంఠకి కనెక్ట్ అవ్వడం గాని కొన్ని కనిపిస్తున్నాయి. మీకేమనిపిస్తుంది అది?
మణికంఠది తింది ఏమంటుంది?
అంటే రియల్ లైఫ్లో తను చెప్పుకున్నారు కదా ఫ్యామిలీది, ఫ్యామిలీ కావాలి అని, అందుకు ఎక్కువ కనెక్ట్ అయ్యింది అనమాట.
హ్మ్. యాహ్! యాహ్! ఓకే. ఫ్యామిలీ.
అంటే తనకి ఆ కొన్ని సిచ్యువేషన్స్ అలాగా తను కూడా వచ్చింది కాబట్టి.
హౌస్‌లో గేమ్ ఇప్పుడు వరకు చాలామంది లైక్ కొంతమంది అంటున్నారు, అరే! నోన్ ఫేసెస్ లేరు, నోన్ ఫేసెస్ లేరు, ఇది లేదు, అది చెప్పి కొన్ని కొన్ని అంటుంటే
లేరు. నేను అనుకున్నా ఒకరిద్దరు హీరో హీరోయిన్ ఉంటారు అని యాక్చువల్లీ, బట్ ఎందుకు తీసుకోలేదు
ఆ! ఆ! ఏమనిపిస్తుంది మీకు సీజన్ మొత్తం చూస్తుంటే?
నాకు తెలియదు. వాళ్ళ ఆ కిరాక్ సీత ఒక్కటి జస్ట్ అది కూడా బేబీ మూవీలో కొంచెం చిన్న పార్ట్ అంటే చేశారు కాబట్టి అది ఫేస్.
ఆ! యాహ్! ఆ!
విష్ణుప్రియ ఒక ఈవెంట్లో వీళ్ళు కలిసి పర్ఫామ్ చేయలేదు, ఒక స్టేజ్ మీద ఉన్నాం, that's it.
హ్మ్.
ఇంకెవ్వరూ నాకు తెలియదు.
అదే కాదు. ఇప్పుడు ఓవరాల్‌గా మీరు 'బిగ్ బాస్' ఇందులో ఫస్ట్ ఫస్ట్ డే నుంచి చూస్తారు.
అందరూ సీరియల్ ఆర్టిస్ట్కి ఎందుకు తీసుకున్నారు అది కూడా అర్థం అవడం లేదనమాట.
ఓవరాల్ 'బిగ్ బాస్' సీజన్ చూస్తున్నారు కదా! చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది నార్మల్‌గా మొత్తం వీళ్ళ గేమ్స్ ఎలా అనిపిస్తున్నాయి? వాళ్ళందరూ ఎలా ఉన్నారు? వాళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉన్నాయి? ఏమనిపించింది ఒక్కొక్కరి గురించి?
అలాగ హైలైట్ అయ్యా ఎవరు నాకు అనిపించలేదు.
హ్మ్. హ్మ్.
నబీల్ కొంచెం నచ్చాడు, ఇది కూడా లాస్ట్ వీక్ తన అంటే స్టాండ్ తీసుకోవడం కానీ టాస్క్లో కానీ నచ్చాడు అనమాట.
యాహ్!
అదర్వైజ్ ఇంకెవరు అంత ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు, నాకైతే చేయలేదు.
ఆ! మిమ్మల్ని అయితే ఇన్‌ఫ్లూయెన్స్ చేయలేదు. యాహ్! ఇప్పుడు నేను ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి అడుగుతాను. మీరు వాళ్ళ గురించి మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. యాహ్! నైనిక.
<laughs> The best. <laughs> Actually to be a viewer తను ఎక్కువ ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం లేదు. అంటే మీరు మాట్లాడుతున్నారు కదా నేను అదే మాట్లాడుతున్నాను పోవడం లేదు. ఒక ఫ్రెండ్షిప్కి ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్కి కూడా అతను అని చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా అని వాళ్ళకి నేను నిఖిల్ కోసం చెప్పడం లేదు అలా అని ఆ కొన్ని మాటలు ఇక్కడి నుంచే పట్టుకుని వెళ్ళి ఫ్రెండ్స్కి చెప్తుంది ఇలా అన్నా అని అనుకుంటున్నారు అని తప్ప తను జెన్యున్గా గేమ్ ఆడుతుంది.
ఆ! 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 బేబక్క వచ్చేసారు. బేబక్క, ఆర్‌జే మన ఈయన భాషా గారు, శేఖర్ భాష గారు అండ్ అభయ్.
భాష గారు,
వీళ్ళ గేమ్స్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు మీరు బయటికి రావడం గాని, వాళ్ళ గురించి ఏంటి?
జింజర్,
వీళ్ళిద్దరిలో అంటే వీళ్ళ ముగ్గురులో అరే రాకుండా ఉంటే బాగుండని అనిపించింది కంటెస్టెంట్?
అభయ్ నవీన్.
అభయ్ నవీన్. ఓకే.
తను అంటే అన్ఎక్స్పెక్టెడ్ నా కోసం అయితే. నేను టాప్ 5లో అనుకున్నాను అనమాట తన మెచ్యూరిటీ లెవెల్ చూసి.
హ్మ్. హ్మ్. యాహ్! నబీల్.
Share Actually prove చేసుకున్నాడు అబ్బాయి.
share. విష్ణుప్రియ.
ఎంటర్టైనర్, తను ఎంటర్టైన్ చేస్తుంది.
ప్రేరణ.
తనకి ప్రీవియస్లీ బిగ్ బాస్ the నేను విన్నా అనమాట, ఒక సీజన్ చూసి వచ్చారు, అతో ఎక్స్పీరియన్స్గా ఆడుతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఆదిత్య ఓం గారు.
నాకు తెలీదు.
యాహ్! నిఖిల్.
ఆడతాడు, మంచిగా ఆడతాడు. కొంచెం నాకు అనిపించింది డే బై డే తను సైడ్ చేసినప్పుడు యాక్చువల్లీ ఇది clan to clan survival for the fittest task, అది నబిల్కి తీయడం మటుకు అస్సలు నచ్చలేదు నాకు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
స్ట్రాంగెస్ట్ ప్లేయర్కి మీలోనేమో మణికంఠ వీక్ అని వాళ్ళకి తీశారు, వాళ్ళేమో స్ట్రాంగ్ అని వాడికి ఏంటి
హ్మ్.
పృథ్వీ.
ఈ వీకే మేబీ గేమ్ మొదలు పెట్టాడు. గేమ్ అంటే నేను గేమ్ అయితే చూడలేదు, తన స్ట్రెంగ్త్ చూశాను అంతే.
సోనియా వెళ్ళిపోయిన నుంచి ఇప్పుడు బాగా మారొచ్చు అంటారు.
అలా ఏం లేదు, వాళ్ళు వాళ్ళు మనం ఎవరు మాట్లాడ.
మరి సీత.
కిరాక్ బాగా ఆడుతుంది అమ్మాయి.
యష్మి.
వేస్ట్.
<laughs> అయ్యో!
తను కూడా మెనిపులేటే చేస్తుంది.
ఆ!
ఎక్కడ ఏ గ్రూప్కి వెళ్ళినా చూడండి, నేను I'm the best, everyone is waste అని తన ఏదో పెద్ద జ్ఞానదేవతలాగా మాట్లాడుతుంది తప్ప మాటలే.
హ్మ్. హ్మ్.
ఏ టాస్క్ అయినా టాస్క్కి వెళ్తే టాస్క్ ఓడిపోతుంది, కానీ బయటకు వచ్చి అరడానికి పనికి వస్తుంది.
హ్మ్.
అందుకే నాకు ఇష్టం లేదు.
అయ్యయ్యో! నెక్స్ట్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఆడియన్స్‌కి? నైనిక గురించి తెలియనివి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? What is Nainika అనేది ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
14 మెంబర్స్ వెళ్ళారు హౌస్ లోపలికి. 14లో ఎవ్వరూ తెలియదు తనకి అన్నమాట.
హ్మ్.
అందరికీ ఒకళ్ళు ఇద్దరు నోన్ ఫేసెస్, ఫ్రెండ్స్ కూడా ఉన్నా, కానీ తనకి ఎవ్వరూ తెలీదు. ఏం బిగ్ బాస్ నాలెడ్జ్ లేదు, ఎంటీ మైండ్ ప్లెయిన్ పేపర్తో వెళ్ళింది అనమాట. అలా అనుకోవచ్చు. తనకి ఏదో తోచింది, ఎంత అర్థమవుతుందో తను అలానే ఆడుతుంది, జెన్యున్గా ఆడుతుంది అనిపిస్తుంది అనమాట నాకైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీ పబ్లిక్ కూడా చూస్తున్నారు కదా, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఉంటుంది కదా, ఎవరు ఎలా గేమ్ అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆడుతున్నారో, ఒకళ్ళు వేరే వాళ్ళ మాట విని ఆడుతున్నారు, అవన్నీ ఓటు వేయాలి.
ఆ! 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 తెలుసుకొని ఓటు వేయండి. Vote request.
As a girl తను చాలా స్ట్రగుల్ చేసి ఇంతవరకు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ వరకు వెళ్ళింది. నేను కూడా ఎప్పుడూ అనుకోలేదు తను అంటే ఇంత కెరియర్ ఇలా ఇలా గ్రోత్ అవుతుంది అని. కష్టపడి వెళ్ళినది, తనకి తోచిన ఆట తను ఆడుతుంది. అంటే 10 మందితో హాహా అని తను కలిసి ఆడడం లేదు, తన ఓన్ ఒపీనియన్ ఇస్తుంది, టైంకి సెట్ అయినట్టుగా అనమాట. ఏ సిచ్యువేషన్కి బట్టి పాట ఆడుతుంది. సో మీకు అది అనిపిస్తే పక్కాగా తనకి ఓట్ చేసి ముందుకు అంటే పంపిస్తారని ఆశిస్తున్నాను. యాజ్ అ మదర్గా నేను కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాను, నా కూతురు ముందుకు వెళ్ళాలని. సో ప్లీజ్ మీ అందరూ సపోర్ట్ చేస్తారని, నైనికా ఫ్యాన్స్ కూడా నైనికాకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
Thank you. Thank you so much. Nainika ఇంకా గేమ్ బాగా ఆడి ఇంకా మంచిగా లోపల ఉండి విన్నర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు అనుకున్నది జరగాలని కోరుకుంటూ thank you so much interview ఇచ్చినందుకు.